Hello hi everyone, welcome to my channel. So ఈరోజు ఇంకొక వీడియోతో మేము ముందుకు వచ్చేసాను అనమాట. సో ఈరోజు వీడియో వచ్చేసి చూసారు కదా, రెండు గ్లాసులు పెట్టి ఏం చేస్తున్నానంటే mojito అన్నమాట. మీరు ఆల్రెడీ thumbnail చూసేసే ఉంటారు కదండి. సో ఎలా చేయాలో mojito ఇప్పుడు నేర్చుకుందాము. సో మా తమ్ముడైతే రెండు గ్లాసెస్ తీసుకొని two spoons of lemon juices తీసుకున్నాడు అనమాట. సో రెండింటిని ఈక్వల్ క్వాంటిటీలో రెండు గ్లాసెస్లో పోర్ చేసేసాక నెక్స్ట్ అయితే సబ్జా గింజలు, మీకు నచ్చితే మాత్రమే సబ్జా గింజలు యాడ్ చేసుకోండి, నచ్చ అది మీ ఇష్టము. సో రెండిట్లో సబ్జా గింజలు యాడ్ చేసేసుకున్నాక సోడా మాత్రం కన్ఫామ్గా యాడ్ చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. సో రెండిట్లో మనం సోడా యాడ్ చేసుకుంటున్నాం చూడండి. మీకు క్వాంటిటీ మీకు ఒకవేళ సోడా తక్కువ మాకు సరిగా పడదు అని అంటే సోడా కొంచెం వేసుకున్నా పర్వాలేదు, అంటే థమ్స్అప్ మనము సారీ స్ప్రైట్ యాడ్ చేసుకోవచ్చు. సో ఆఫ్టర్ then మనం ఏం తీసుకోవాలని అంటే mojito, మీకు ఏ కలర్ mojito కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు అండి. గ్రీన్ యాపిల్ అయినా సరే, గ్రేప్ అయినా సరే, ఏదైనా సరే. నాకైతే బ్లూ mojito అంటే చాలా ఇష్టము. సో మేము బ్లూ యాడ్ చేసుకుంటున్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి దాని తర్వాత మనము స్ప్రైట్ యాడ్ చేసుకోవాలి. సో మీకు మీ ఇష్టం అండి స్ప్రైట్. మీకు ఒకవేళ కలర్ అనేది ఎక్కువ కావాలి, షేడ్ కావాలంటే మీరు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ యాడ్ చేసుకోవచ్చు మనము కలర్. సో మోస్ట్లీ అయితే నేను చెప్పేది అంటే తక్కువ యాడ్ చేసుకోండి, మంచిది మనకే. అండ్ దాని తర్వాత మేము పుదీనా యాడ్ చేసేసాము క్రష్ చేసేసి. దాని తర్వాత ఇంకేముంది, నెక్స్ట్ మనం యాడ్ చేసేది స్ప్రైట్ అనమాట. సో స్ప్రైట్ తీసుకొని మెల్లగా యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే అది పొంగుతుంది అన్నమాట. సో స్లోగా మనం యాడ్ చేసుకోవాలి రెండిట్లో. మేమైతే మోస్ట్లీ నాకైతే ఏమనిపిస్తుంది అంటే చలికాలంలోనే ఎక్కువ కూల్ డ్రింక్స్ తాగాలని అనిపిస్తూ ఉంటుంది. ఇదేం పోయే కాలమో నాకు నిజంగానే అంటే థమ్స్అప్ తాగాలనిపిస్తుంది అండ్ ఐస్ క్రీమ్స్ తినాలనిపిస్తుంది, కానీ మళ్ళీ కోల్డ్ కూడా అవుతూ ఉంటుంది. కొంతమంది ఉంటారు కదండి, నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ లాస్ట్కి మేమైతే షుగర్ యాడ్ చేసేసాము. కానీ షుగర్ యాడ్ చేసేటప్పుడు కొంచెం మెల్లగా యాడ్ చేస్తే బెటర్, ఎందుకనంటే లోపల ఆల్రెడీ మనం సోడా యాడ్ చేసాం కదండి, ఒకటేసారి ఫుడ్స్ లోపల వెళ్ళేసరికి పొంగు పొంగు వస్తుంది. సో స్లోగా యాడ్ చేయండి. అండ్ దాని తర్వాత ఏదైనా స్పూన్ కానీ అది తీసుకొని మొత్తం స్టింగ్ చేసేయాలి, తిప్పేసి మిక్స్ చేసేయాలన్నమాట. కింద షుగర్ అదంతా డిజాల్వ్ అయిపోవాలి కదండి, అందుకని. సో ఇప్పుడు మన cool cool drink mojito, blue mojito ready అయిపోయింది అనమాట. ఇంకెందుకు ఆలస్యం, నేనైతే మా తమ్ముడు అట్లా స్టింగ్ చేస్తూ ఉంటే అప్పటికి ఆగలేకపోయాను. ఇంకెంతసేపు అని నా గ్లాస్కి నాకు ఇవ్వమని చెప్పాను. ఆగు నేను కలిపిస్తాను నీకు, మిక్స్ చేసి ఇస్తా ఆగు అని చెప్పాను. ఓకే ఓకే అని. సో నేనైతే ఓ టూ మినిట్స్ వెయిట్ చేసేసి ఆ షుగర్ మొత్తం డిజాల్వ్ అయ్యి ఇంకా నా గ్లాస్ నేను తీసేసుకొని ఇంక వెళ్ళిపోయాను అనమాట. సో చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ subscribe చేయడం మాత్రం మర్చిపోతున్నారండి. కన్ఫామ్గా subscribe చేసి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి మరి.